Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమీనా ఎట్లా?
అమ్మాయినా తాళ్ళు పెడితే ఎర్రమూడు తాళ్ళు పెడతాం.
ఆహా, ఏం రేటు ఉంది ఇప్పుడు ఇది?
ఇదైనా ముప్పై ఎనిమిది చెప్పినాం.
ముప్పై ఎనిమిది వేలు కట్టిందా?
కట్టిందనా నాలుగు నెలలు
ఎన్ని నెలల కట్టు? నాలుగు నెలల కట్టు ఉందంట ఫ్రెండ్స్. థర్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. గడంగిట్లో పోయినట్లుంది, సేద్యం పని కూడా పోతుందట.
పోయిందనా?
జావాయిపల్లికి చెందిన, ఏం పేరు?
రామస్వామి.
రామస్వామిది ఇది. ఎవరికన్నా అవసరం అయితే రామ వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు, కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
Nine one double three four three eight four six zero.
Nine one double three four three eight four six zero. Friends, మీకు ఇంతకుముందే దూడావు కూడా అమ్మినరట ఇల్లదే నలభై రెండు వేలకు.
దూడ ఉండే పాయ ఇప్పుడు నలభై రెండు వేలకు
ఇదేనా?
కోడి దూడావు పట్టుకపోయి
ఇదే ఇది పట్టుకపోయిరా? ఇదే ఎవరిది?
ఇది ఆడ ఉండరు నా మొత్తం.
ఎవరు ఈడ కూడా
నువ్వు పోయినా ఆవడ
నీదేనా? ఏం దూడ అది? పెంటి దూడ, పేయ దూడ. ఎంత ఆవుకు?
యాభై ఐదు చెప్పినాము, నలభై ఐదు ఆయన ఆయన పాయలు ఇస్తాం.
ఆనే నిలబడి నువ్వు కనిపిస్తావు, అది కనిపిస్తావు ఎట్లా? ఆయనదే ఇది ఆవు. యాభై ఐదు వేలు చెప్పిండ్రు.
రెండు లీటర్ల పాలు ఇస్తుంది.
రెండు లీటర్ల పాలు ఇస్తుంది, యాభై ఐదు వేలు. గడెం కూడా పోయినట్లుంది, దాపల సైడ్ కూడా గడెం పోతుందంట.
దాపల గడెం పోతుంది.
పాలు పూటకు రెండు లీటర్ల పూటకు రెండు లీటర్ల పాలు కూడా ఇస్తుందట. ఇంకా ఆవులు ఉన్నాయి వాళ్ళతోన, ఇంకా జత ఆవులు ఉన్నాయి. ఈడ కూడా ఇవి గడాలు పోయే ఆవులట ఫ్రెండ్స్. ఇవి కూడా ఇవి ఎట్లా రేటు?
ఎనభై ఐదు వేలు చెప్పి
ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. కట్టినా ఇవి?
కట్టినాయి లేదు.
ఎన్ని నెలలు? నేత చూడు అంటే ఎన్ని నెలలు ఉంటాయి?
ఓ రెండు నెలలు చూడు.
రెండు నెలలు. యా ఊరు మనది?
మాది పెద్ద ముద్దునూరు, పెద్ద ముద్దునూరు
పెద్ద మద్దనూరు. పెద్ద మద్దనూరే కానీ నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
మండలం.
గడాలు పోతాయంట. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి?
రెండు రెండు ఈతలై.
రెండు రెండు ఈతలు. నీ పేరేం పేరు?
నా పేరు బాలరాజు.
బాలరాజు. వ్యాపారం చేస్తుంటావా?
వ్యాపారం.
నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది.
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు కావాలంటే సేద్యం చేసే ఆవులు ఉంటాయి.
ఇది ఇది ఈతతో మూడు ఈతలు చూడు. పాలు రెండు లీటర్ రెండు లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ఇంకో.
ఇది ఇదైతే ఈ ఈతతో మూడు ఈతలట. పాలు మాత్రం పిండుకొని చూసుకోవచ్చట. పూటకు రెండు రెండు లీటర్ల పాలు ఇస్తుందట ఫ్రెండ్స్. మరి నచ్చితే ఏం పేరు? బాలరాజా?
బాలరాజు.
ఈ బాలరాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రెండు జత ఆవులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. చెప్పు బాలకృష్ణ, ఎట్లా ఇవి? లక్ష పది, వన్ లాక్ టెన్ థౌజండ్ అంట. ఇదే ఎన్ని నెలల కట్టు ఉంటుంది?
ఎనిమిది
ఇది ఎనిమిది నెలల కట్టు, అది ఏడు నెలల కట్టు అంట అవతలది. రెండు గడాలు పోతా, గడాలు ఏం పోయలేవంట ఫ్రెండ్స్. మరి ఎంత రేట్ అంటే లక్ష పది అడిగిరు ఎవరన్నా? ఎనభై ఆరు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? తొంభై ఎనిమిది వేలు అయితే ఇస్తారట. జవాయిపల్లికి చెందిన బాలకృష్ణ వివి వ్యాపారం చేస్తుంటారు ఈయన కూడా. అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఇవే రెండే ఉన్నాయి, ఇంకా ఉన్నాయా? రెండు అమ్మిండంట, ఇంకా రెండు ఉన్నాయంట. నెంబర్ చెప్పు sir. Nine seven zero one seven three four seven three zero. Funds వీళ్ళు ఎప్పుడు ఆవులే పట్టుకొస్తుంటారు, అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ కొన్నారా ఇది?
పోయింది పోయింది, చిట్టి రాస్తుంది.
అట్లనా? ఇప్పుడే మార్కెట్లో ఆవు అయితే కొన్నారు. ఎట్లా కొన్నారు? ఎంత కొన్నారా?
యాది పోయింది అది.
చిట్టి రాస్తున్నారు. నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎవరు రైతు? నీవేనా? కట్టినదా? కట్టిందా? ఎన్ని నెలల కట్టు?
ఆరు ఆరు నెలలు
ఆరు నెలల కట్టు ఉంది.
ఆరు నెలలే నెల అయింది.
ఆరేడు నెలలు అయింటుంది. నలభై ఐదు వేలట. ఏ ఊరు మనది?
దత్తాపల్లి.
దత్తాయపల్లి, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఇప్పుడు అమ్మేతివా లేదా? ఇంకా ఇంకా వాళ్ళు ఎంత అడుగుతున్నారు మళ్ళా?
అమ్మాయి తడగాలి ఇంకా నలభై అడుగుతున్నారు.
నలభై వేలు వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు నలభై ఐదు వేలు నువ్వు చెప్తున్నావు. మన ఎంతకిద్దాం అనుకుంటువే?
ఇంకా అదే ఆయన పట్టుకున్నాడు వాళ్ళు రైతు
ఆయన పట్టుకున్నాడు. నెంబర్ చెప్తావా?
చెప్తా. Nine eight four eight five six one six five seven five seven.
Nine eight four eight five six seven six five seven. వ్యాపారం అయితే నడుస్తుంది, సేల్ కాకుండా. ఒకటే అవి తెచ్చినా, ఒకటి అమ్మినావు, ఇది ఉంది.
రెండు ఉన్నాయి, ఒకటి అమ్మిన.
ఇంకా ఫైనలైజ్ అయితే కాలేదు. అవసరం అయితే తీసుకోకుంటే మరి మాట్లాడుకోవచ్చు ఎవరైనా సరే. బ్రదర్ హలో హలో హలో, ఎట్లా ఆవు?
నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు. ఏమంటారు? బోడికోమ అంటారా దీన్ని?
బోడికొమ్మే బోడికొమ్మేనా?
ఎట్లా బోడికోమే కానీ ఎట్లా రేటు?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్తున్నావు, చెప్పుకోం. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది బోడికొమ్మావు. ఎన్ని తలావు ఇది?
అనా ఇప్పుడు రెండో అవుతా, రెండో అవుతా.
ఎన్ని తలావు?
నేను
ఇప్పుడు ఈంతే రెండో ఈతన. ఈనిందా? దూడ ఉందా? ఏం దూడ అది?
కేదుడా
దూడ కూడా ఉంది. మరి దూడను కూడా చూద్దాం. పేదూడనట. ఎన్ని రోజులు దూడ ఒకటి? ఎర్రబడ్డ ఎర్రబడ్డ దూడ పుట్టింది.
పది రోజులే, పది రోజులే ఇస్తుంది, లీటర్న్నర ఇస్తుంది.
పది రోజులు అయిందట. పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర పూటక.
పూట కొండూరు
యా ఊరు మనది? కొండూరు మండల్, పెంట్లవెల్లి మండల్, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా.
పెండ్లవెల్లి
ఏం పేరు నీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఎన్ని ఈతలావు ఇది?
ఇది మూడో ఇదా
ఇప్పుడు ఈనింది మూడో ఈత. గడెంగిట్ల పోయిందా?
గడవకు గుడికి గుడికి
ఎటు సైడ్ పోయింది? రైట్ సైడ్ కూడా గడెం కూడా పోతుందంట. నచ్చితే గిన ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
double nine six three nine five four one
Double nine six three nine five four one two five. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు.
ఫండ్స్ ఈడ కూడా ఒక ఆవు ఉంది, దీని ధర ఏందో చూద్దాం. మళ్ళా ఎట్లా ఆవుకు? యాభై ఐదు. యా ఊరు? వానపల్లె. యా ఏ ఏరియా? మండల్ ఏది? ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. యాభై ఐదు వేలు అయితే ఆవుకు. ఎన్ని కట్టిందా?
కట్టింది.
ఎన్ని నెలల కట్టం? ఏమో ఇప్పుడు చూస్తున్నావు, ఇంటికాడ చూసలే ఆ రోజు
ఇప్పుడు మీరు చూడాలన్నప్పుడు
అడిగినందుకు చూస్తున్నాడు. రోజు ఇంటికాడ చూసిటావు కదా అంటున్నా అట్లా నేను. ఎన్ని నెలల కట్టు? నాలుగు నెలల కట్టు. ఎన్ని తలావు ఇది? మూడు తలావు. ఎన్ని ఇస్తుంది పాలు? రెండున్నర లీటర్లు. ఏం పేరు నీ పేరు? గోవిందు. నెంబర్ చెప్పు గోవిందు. లేదా నెంబర్ అయితే నోటెల్ లేదట నాకు. ఎట్లా ఆవులు? లక్ష పది. కట్టినా? కట్టినా? ఎన్ని నెలల కట్టలు? తెలియదా నీకు? కట్టినా మళ్ళా కట్టినా అని చెప్పిండ్రు. గడాలు పోయినా ఇవి? యా ఊరు మనది? లింగాల. లింగాల మండల్, అచ్చంపేట్, నాగర్ కర్నూలు జిల్లా. రెండు సేద్యం చేసే ఆవులట. మళ్ళీ ఎంత అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిరే? ఎనభై ఏడు ఎనభై మూడు వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే అడిగిచ్చిపోదా అనుకుంటే లక్ష పది అయితే ఇస్తావు. నెంబర్ ఉందా చెప్పు. Seven double six one nine three five zero seven eight. Friends, ఎవరికైనా ఆవులు కావాలంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈయన లింగాల, చంపేట్, నాగర్ కర్నూలు జిల్లా. బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా ఆవు ఉంది, మంచి ఆవు. చూద్దాం ఎంత రేటు. నీది ఆవు ఇది? ఎట్లా ఆవు కొన్నావా నువ్వు?
కొన్నాడు.
ఏమన్నాడు మనిషి? ఎవరు రైతు ఆవు అయితే కొన్నట్లున్నాడు. ఎంత కొన్నాడు అడుగుదాం ఆయన. మరి నలభై ఐదు వేలు పెట్టి కొన్నాడా?
నలభై ఐదు వేలు.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ పెట్టి కొన్నాడు అట ఫ్రెండ్స్. మరి
చెప్పు ధర చెప్పు.
యా ఊరు మనది? ధరూరేనా పక్కన? ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా రేటు ఆవుకు? నలభై వేలు. కట్టిందా? ఎన్ని నెలల కట్టం? ఐదు నెలల కట్టు ఉందంట. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
సాగానిక ఇచ్చేటోళ్ళకు తీసుకున్నారా మీరు? కొన్నారా? నలభై వేలు పెట్టి వీళ్ళే కొన్నారంటారు రైతులు. ఎవరిది యావు? ఎవరు? అబ్బాస్దా? అబ్బాసేనా నీ పేరు? ఎట్లా? ముప్పై ఐదు వేలు. ఏం దూడ అది? పేదూడ ఉంది, ముప్పై ఐదు వేలు అట. పెంట్ల వెళ్ళా? పెంట్ల వెళ్ళి కదా నీది? పెంట్ల వెళ్ళి అబ్బాస్ది. పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది? షేర్ పాలు ఇస్తుంది. మరి నెంబర్ చెప్పు ఒకసారి. నాకెట్లా గుర్తుంటుంది నువ్వు నీ నెంబరు?
సాదా ఇరవై ఐదు.
ఫ్రెండ్స్లో number nine five seven three four one three nine one four. ఎవరికైనా ఆవు కావాలంటే మాట్లాడుకోవచ్చు.
ముప్పై ఐదు చెప్పినామా?
ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.